చాలామంది అనుకుంటారు అమెరికా, యుఎస్ఏ, కెనడా ఇటువంటి చోట్లే డబ్బు ఎక్కువ సంపాదించవచ్చు అనుకుంటారు. కానీ కువైట్లో కూడా మంచి మంచి కంపెనీలు ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జాబ్ అప్లై చేసుకుని ఇంటర్వ్యూ ద్వారా మనకు ఇక్కడికి రావచ్చు, బాగా సంపాదించుకోవచ్చు. హాయ్ గైస్, అంతా ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగుంటారని అనుకుంటున్నాను.
కువైట్లో jobs ఎలా ఉంటాయనేది మనం పూర్తిగా వీడియో చూద్దాము. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక కువైట్ దినారు ఇండియన్ రూపీస్లో రెండు వందల రూపాయల రూపాయలు, వరల్డ్లోనే one of the best currency అనమాట.
ఈరోజైతే మనం కువైట్లో jobs ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మనం మనం ఇండియా నుంచే ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలనేది మొత్తం వీడియో చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి.
ముందుగా సూపర్ మార్కెట్ jobs ఎలా ఉంటుందో చూద్దాము. గూగుల్ బ్రౌజర్లోకి వెళ్ళి మీరు సుల్తాన్ సెంటర్ Kuwait jobs అని కొట్టినట్లయితే అక్కడ మనకు సుల్తాన్ సెంటర్ది అఫీషియల్ వెబ్సైట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మనము జాబ్స్ని సూపర్ మార్కెట్ jobs ఇందులో ఉంటాయన్నమాట మొత్తము. అక్కడ మనము సెర్చ్ బార్లో సుల్తాన్ సెంటర్ పేజ్లో జాబ్స్ అని సెర్చ్ చేయండి. జాబ్స్ అని సెర్చ్ చేసిన తర్వాత ఇందులో ఏమేం జాబ్స్ మనకు వేకెన్సీ ఉన్నాయి, ఏమేం జాబ్స్ అవైలబుల్లో ఉన్నాయి అనేది మనం మొత్తం అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. అందులో మనకు ఏది మన అర్హతకు తగినట్లు చదివింటే కొంచెం హయ్యర్గా ఉండేది డిజైన్ చే హయ్యర్గా ఉండేదానికి అప్లై చేసుకోండి. Customer service agent, graphic designer, category manager, treasury officer, ఇలా రకరకాలుగా జాబ్స్ అయితే ఇందులో ఉంటాయన్నమాట. మనకు తగినట్లు మనము అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే మొత్తం అనేది అప్లై అనే అప్లై అనేది చేసుకోవచ్చు ఖచ్చితంగా. మరి దీనికి స్కిల్స్ ఏమి, ఎక్స్పీరియన్స్ ఏమి అన్నీ అందులో మెన్షన్ చేసి ఉన్నారు. అందులో మనం నేము, ఈమెయిల్ అడ్రస్సు మీకు ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నాను. ఇక్కడ ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నాను. మీ పేరు మీరు కొట్టి ఈమెయిల్ అడ్రస్సు, మొబైల్ నెంబరు, అదేవిధంగా సీవీ అప్లోడ్ చేయండి. సీవీ అంటే రెజ్యూమ్ అండి. మీకు మొత్తం అంతా రెజ్యూమ్ అప్లై చేసి ఆ తర్వాత సబ్మిట్ కొట్టినట్లయితే సబ్మిట్ బటన్ మీద మీరు క్లిక్ చేయొచ్చు.
ఒక కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై రూపాయలు అవుతాయి. కాబట్టి ఇక్కడ డిమాండ్ ఎక్కువ ఉంటుంది, చాలా జాబ్స్ ఉన్నాయి. ఇందులో మనం మెయిన్గా
కువైట్లో టాప్ సూపర్ మార్కెట్స్ ఇవే మీరు చూస్తున్న మొత్తము సుల్తాన్ సెంటర్, ఇవన్నీ గ్రాండ్ హైపరు, ఇంకా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంకో జా ఇంకోటి ఈ సూపర్ మార్కెట్లో ఇంకోటి సైట్ ఎలా అప్లై చేయాలో చూద్దాము. Grand hyper grand hyper jobs in Kuwait అని గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే మీకు అక్కడ గ్రాండ్ హైపర్ది అఫీషియల్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మనము కిందకి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే కింద మనకు చూపించడం జరుగుతుంది, అప్లై నో అని వస్తుంది. ఇక్కడ హైపర్ మార్కెట్ మేనేజర్ ఉంది, అక్కడ క్లిక్ చేసినట్లయితే అందులో మనకు రకరకాలన్నీ చూపిస్తుంది. అవన్నీ మనం ఫిలప్ చేసి సబ్మిట్ కొట్టి అప్లై చేసుకోవచ్చు.
హోటల్ jobs ఎలా అప్లై చేయాలి, ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలనేది కూడా ఒక మీకు మొత్తం డెమో అయితే చూపిస్తాను చూడండి.
ఆ తర్వాత మనము గూగుల్ సెర్చ్ బార్లోకి వెళ్ళి job Marriott dot hotel dot com అని గూగుల్ సెర్చ్ బార్లో సెర్చ్ చేసి మనం హోటల్ జాబ్స్కు అప్లై చేసుకోవచ్చు. మేరియట్ కెరీర్స్ అని పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లోకి వెళ్ళినట్లయితే మనకు అక్కడ ఏమేం జాబ్స్ ఉన్నాయో అన్నీ చూపించడం జరుగుతుంది.
మనము లొకేషన్ అనేది ఇవ్వాలి. కువైటా, దుబాయ్లో దుబాయ్లో కావాలా, కువైట్లో కావాలా, అవన్నీ సెర్చ్ చేసి కువైట్లో కావాలన్నప్పుడు కువైట్ అని ఇక్కడ సెర్చ్ చేస్తే కింద జాబ్స్ అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ అప్లై బటన్ ఉన్నప్పుడు అక్కడ అప్లై బటన్ సెర్చ్ చేసినట్లయితే మనకు ఇంకో పేజీలోకి తీసుకెళ్తుంది. అక్కడ ఓపెన్ అవుతుంది. మొత్తం అక్కడ మన డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. ముందుగా ఒక ఈమెయిల్ అడ్రస్, మీకున్న ఒక ఈమెయిల్ అడ్రస్ అక్కడ ఎంటర్ చేసి ఆ తర్వాత ఆ ఈమెయిల్ అడ్రస్ అనేది మనము క్లిక్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన తర్వాత ఆ తర్వాత అది మనకు మొత్తం అనేది ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో మనము అప్లై చేసుకోవచ్చు. మొత్తము మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అక్కడ ఫిలప్ చేసినట్లయితే మనకు రెజ్యూము అవన్నీ ఇమ్మంటుంది. ఇక్కడ చూడండి, రెజ్యూము అవన్నీ ఇమ్మంటుంది. అప్లై ఎక్కడ, అప్లై విత్ లింక్డ్ అంటే ఇంకో ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఆ ప్లాట్ఫామ్ ద్వారా అని అడుగుతుంది. లేదు కిందనే మనకు మొత్తం అన్నీ చూపిస్తుంది. పేరు, ఇవి అడ్రస్లు, ఫోన్ నెంబర్లు అన్నీ ఇచ్చేసి లాస్ట్లో మనము సబ్మిట్ అని కొట్టినట్లయితే మనకు ఈ జాబ్ అనేది అప్లై కావడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు వాళ్ళ నుంచి మనకు రెస్పాన్స్ లెటర్ అనేది వస్తుంది. మనము ఇంటర్వ్యూ ఫోన్లోనే ఇంటర్వ్యూ చేస్తారు, ఫోన్లోనే మనకు అడుగుతారు. Construction company jobs. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ కంపెనీలో జాబ్ చూడండి. Ahmadiyya contracting and trading co job vacancy అని సెర్చ్ చేసినట్లయితే వాళ్ళది అహ్మదియా కాంట్రాక్టింగ్ అని ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఏ అని ఉంటుంది పెద్దగా. అక్కడ ఓపెన్ చేసిన తర్వాత సబ్మిట్ your CV అని చూపిస్తుంది అనమాట. ఇక్కడ మనకు పేజ్లో recruitment at the rate of Ahmadiyya dot com అని వీళ్ళ మెయిల్ అనమాట, అఫీషియల్ మెయిల్. ఈ మెయిల్కు మన డీటెయిల్స్, సివి అనేది వాళ్ళ మెయిల్కు సెండ్ చేసినట్లయితే ఆ తర్వాత వాళ్ళ నుంచి మనకు రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మనకు ఆన్లైన్లోనే ఇంటర్వ్యూ చేసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మనకు మనం సక్సెస్ అయినట్లయితే ఆ ఇంటర్వ్యూలో మనకు ఆఫర్ లెటరు, అదేవిధంగా వీసా కూడా వాళ్ళే ఇండియాకు పంపిస్తారు. ఈ విధంగా మనం జాబ్స్ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఆ తర్వాత దాని తర్వాత దానిలోనే ఇంకా కొన్ని కంపెనీలు ఉన్నాయి. సేల్స్ అసోసియేటెడ్ లోగో వీళ్ళది కూడా, అది కూడా వాళ్ళదే అనమాట. మజీదల్ ఫత్తెం కెరియర్స్ కువైట్, ఇది ఇది కూడా వాళ్ళ తరఫునే వేరే కంపెనీ. దాంట్లో కూడా మనము జాబ్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. మొత్తం అనేది ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది పేజ్లో. ఆ తర్వాత మనకు ఏ లొకేషన్లో కావాలా, కువైటా, దుబాయా, బెహ్రేనా, ఖతర్ అనేది మొత్తం వీళ్ళ కంపెనీలు గల్ఫ్ కంట్రీలు అన్ని కంట్రీల్లో ఉంటాయి వీళ్ళ కంపెనీలు. కాబట్టి మనకు కువైట్లో కావాలి కాబట్టి కువైట్ అని సెర్చ్ చేసినట్లయితే అక్కడ మన కింద మొత్తము జాబ్స్ అనేది చూపించడం జరుగుతుంది. అందులో మనము దాన్ని క్లిక్ చేసి మనము దాంట్లో కూడా మనం డీటెయిల్స్ అన్నీ, రెజ్యూము, మన డీటెయిల్స్, మన అడ్రస్సు, మన దేశం ఏది, ఇండియానా, పాకిస్తానా, ఇవన్నీ సబ్మిట్ చేసినట్లయితే మనకు ఇక్కడ ప్రోగ్రామ్ మేనేజరు, మజదల్ ఫతీమ్ manager, commercial, sources to pay, senior accountant, ఇక్కడ రకరకాల మార్కెటింగ్ మేనేజరు, రకరకాల పొజిషన్ జాబ్స్ అన్ని చూపిస్తాయి అనమాట. ఇవన్నీ మనం అప్లై చేసుకోవచ్చు. కువైట్లో వీసా ప్రాసెస్ ఏంటి అంటే ముందుగా మనకు వీసా పంపిస్తారు. ఆ కంపెనీ వాళ్ళకు మనము మన పర్ఫార్మెన్స్ కానీ మనకు ఫోన్లోనే ఇంటర్వ్యూ చేస్తారు, లేదా ఎలా వాళ్ళు ఇంటర్వ్యూ చేసిన తర్వాత కంపెనీ వాళ్ళు మనకు ఆఫర్ లెటర్ అయితే వస్తుంది, జాబ్ వచ్చిందనేసి మన మెయిల్కు కానీ అయితే ఆఫర్ లెటర్ అయితే వస్తుంది. ఆ తర్వాత మనము ఆఫర్ లెటర్ ఆధారంగా మనకు జాబ్ వచ్చిందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వీసా వస్తుంది మన ఇంటికి. ఆ వీసాను మనము స్టాంపింగు ఇవన్నీ చేయాలి కాబట్టి మనం అన్ని స్టాంపింగు అవన్నీ ఇండియాలో చేసుకోవాలి, స్టాంపింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రాసెస్ వచ్చి పాస్పోర్ట్ పీసీసీకి ఇవ్వాలి. P C C police clear police clearance certificate అనమాట. పీసీసీ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మెడికల్ ఉంటుంది, మెడికల్ దాని తర్వాత టికెట్ కొనుక్కోవాలి. టికెట్ కొన్న తర్వాత మనము డైరెక్ట్ కువైట్లో ల్యాండ్ కావచ్చు. ఇక్కడ ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళు మనల్ని వచ్చి తీసుకోపోతారు, లేదా ఆ కంపెనీ అడ్రస్ మీకు ఇచ్చింటారు కదా, మీరే అక్కడికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది. వీసాకి డబ్బులు కట్టాల్సి వస్తుంది, ప్లస్ పీసీసీకి, మెడికల్కు, స్టాంపింగ్కు ఇవన్నీ ఖర్చు మన ఖర్చులు ఉంటాయి. ఇంటి దగ్గర సుమారు యాభై వేల నుంచి లక్ష రూపాయలు లక్ష రూపాయల వరకు కావచ్చు. టికెటు అన్నీ కలిపి లక్ష రూపాయల పైనే కూడా అవుతాయి. ఈ వీసా ప్రాసెస్ మొత్తం ఉంటుంది. మంచి కంపెనీలో మీరు చదువుకున్నట్లయితే, మీ దగ్గర చదువుకున్నారు, బీటెక్ కానీ ఎంబీఏ కానీ ఎంసీ కానీ చేశారు, మీకు మంచి కన్స్ట్రక్షన్ కంపెనీలో లేదా వేరే ఇంకేదన్నా అకౌంటెంటు ఇటువంటి జాబ్స్ కూడా కువైట్లో ఉన్నాయి కదా, అన్నీ అప్లై చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లోనే మీకు ఇంటర్వ్యూ కూడా చేస్తారు. ఆ తర్వాత మరి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు వాళ్ళు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది, అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది.
కువైట్లో డిమాండింగ్ జాబ్స్ అని ఇక్కడ మొత్తం కింద చూడండి, ఒకసారి పాస్ చేసి చూసుకోండి. ఆ తర్వాత top ten job sites in Kuwait ఇది చూసండి. టాప్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ కువైట్లో ఉండే ఏజెన్సీ కంపెనీలు ఇవన్నీ. ఇక ఏజెన్సీ కంపెనీలు కూడా మీరు ఒకసారి చూడండి. ఆ తర్వాత కువైట్లో మెయిన్గా త్రీ టైప్స్ ఆఫ్ వీసా ఉన్నాయి. ఒకటి డిపెండెంట్ వీసా, ఇంకోటి డొమెస్టిక్ వీసా, ఇంకోటి వర్క్ వీసా. ఇలా రకరకాల ఈ మూడు రకాల వీసాలు అయితే కువైట్లో ఉన్నాయి. ఎలా అప్లై చేసుకోవాలి అన్ని వీడియోలో మొత్తం నేను చెప్పాను. ఆ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు.
అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం.